Hi bro.
Hi bro.
AP politics next CM ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నెక్స్ట్ సీఎం మారితే చేంజ్ అయితే బాగుంటుంది బ్రో.
అదే ఎవరు వస్తే బాగుంటుంది?
టీడీపీ అయినా జనసేన, టీడీపీ వస్తే బాగుంటుంది.
ఎందుకు? ఓకే, ఇప్పుడు జగన్ పరిపాలన నచ్చలేదా?
లేదు బ్రో.
ఏమి ఆ సంక్షేమ పథకాలు ఇవన్నీ ఉన్నాయి కదా,
ఉన్నాయి కానీ అందరికీ రావట్లేదు కదా బ్రో స్కీమ్స్, అందరూ ఫుల్ఫిల్ అవ్వట్లేదుగా.
అందరికి అందుతున్నాయి, పేదరికం అభివృద్ధి చెందుతుంది అంటున్నారు.
అందరూ అనట్లేదు కదా బ్రో, స్కీమ్స్ తీసుకునే వాళ్ళే వారికే మాట్లాడుతున్నారు. అందరి గురించి తీసుకోవాలిగా ఒపీనియన్స్.
ఓకే, జాబులు. ఓకే, ఇప్పుడు జాబులు ఎలా ఉన్నాయి మరి?
ఎక్కడ 5 ఇయర్స్ నుంచి ఏం లేవు బ్రో, అందరు ఖాళీగానే ఉన్నారు. నేను ఐటీఐ చేసాను, బీటెక్ అయిపోయింది నాది.
సచివాలయం
నేను 2 ఇయర్స్ నుంచి ఖాళీగానే కూర్చో ఉన్నా బ్రో.
ఓకే, సచివాలయం ఇవన్నీ ఇచ్చాము, వాలంటీర్ల ద్వారా చాలా జాబులు ఇచ్చాము అంటున్నారు కదా,
దానివల్ల ఎవరికి యూజ్ ఉంది బ్రో? అందరూ ఖాళీగా ఇంట్లో కూర్చొని కామ్గా ఇంటి వరకు వస్తున్నప్పుడు అందరు ఖాళీగానే ఉంటున్నారు ఇప్పుడు ఇంట్లో.
ముసలోళ్ళకి ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ ఇవ్వడం,
అయ్యా అది ఓకే, కానీ అందరికీ లేదుగా, అది అందరికీ వర్తించదుగా. ఎవరో కొంతమంది 20% ఆఫ్ మిగతా వాళ్ళ గురించి కూడా ఆలోచించాలిగా.
స్కూల్స్ డెవలప్ చేశారని.
ఓకే, స్కూల్స్ వరకు డెవలప్ అయ్యి బాగున్నాయి.
మరి మీరు ఎటువంటి అభివృద్ధి కోరుకుంటున్నారు మరి? అని
జాబ్స్ వస్తే కొద్దిగా బాగుంటుంది. ఫ్యూచర్ అనేది జాబ్స్ మీదే కదా బ్రో డిపెండ్ అయ్యింది.
ఓకే, ఈ ప్రభుత్వంలో ఎటువంటి కంపెనీలు రాలేదా?
రాలేదు బ్రో.
ఓకే, ఫైనల్గా ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది, ఎన్ని సీట్లతో రావచ్చని మీరు కోరుకుంటున్నారు?
టీడీపీ వస్తే బాగుంటుంది, టీడీపీ జనసేన వస్తే బాగుంటుంది.
ఎన్ని సీట్? ఓకే, 175కి ఎన్ని వస్తాయి?
ఓ ఒక 140 అప్రాక్స్.